Hi అండి, Random telugu lifestyle vlogs. ఈరోజు వీడియో వచ్చేసి kanuma రోజు తీసిన వీడియో. kanuma రోజు మేము సింపుల్గా ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము అనేది మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసిన లైక్ ఇంకా ఇద్దరికి రికమెండ్ అవుతుంది కొత్త వాళ్లకు. మీరు చేసే లైక్ చాలా ఇంపార్టెంట్, ప్లీజ్ లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. kanuma అంటే ఎక్కువగా గుర్తు వచ్చేది గారెలు. గారెలకి కాంబినేషన్గా ఎక్కువ మంది నాన్ వెజ్ వండుకుంటూ ఉంటారు. kanuma రోజు ఉదయం అయితే టిఫిన్లోకి గారెలను అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అందుకోసం ముందుగానే మినపప్పునైతే నానబెట్టుకుని శుభ్రంగా వాష్ చేసుకుని ఇలా గ్రైండర్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకుంటున్నాను. గారెల పిండిని ఎప్పుడైనా గ్రైండ్ చేసుకునేటప్పుడు వాటర్ని మరీ ఎక్కువగా మరీ తక్కువగా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో యాడ్ చేసుకుని పిండిని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే గారెల్ని వేసుకునేటప్పుడు మెత్తగా ఉంటాయి, ఎక్కువసేపు గట్టిగా అవ్వకుండా టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇలా నేనైతే గ్రైండర్ తిరుగుతున్నప్పుడే పిండి మొత్తం తీసివేసి గ్రైండర్ని అయితే వాటర్ వేసి నానబెట్టుకుని వెంటనే క్లీన్ చేసుకుంటాను. మరీ లేట్ అయితే క్లీన్ చేసుకోవడానికి ఎక్కువ టైం పడుతుందని వెంటనే అయితే క్లీన్ చేసేసుకుంటాను. తర్వాత గారెల్లోకి ఆనియన్స్ని అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఆనియన్స్తో పాటు పచ్చిమిర్చి అలాగే కొంచెం ఆనియన్స్ని వెడల్పుగా కట్ చేసుకుని కొబ్బరిని కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని కొత్తిమీర పుదీనాను కూడా ముందుగానే కట్ చేసుకుని పెట్టుకుంటాను. కొబ్బరితో అయితే కొబ్బరి అన్నంను ప్రిపేర్ చేస్తున్నాను లంచ్లోకి. అది కూడా ముందుగా కట్ చేసుకుని పెట్టుకుంటే టైం సేవ్ అవుతుంది అని అలా ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకుని మసాలాలు కూడా ప్రిపేర్ చేసి రెడీగా ఉంచుకుంటే చేసేటప్పుడు టైం సేవ్ అవుతుంది, త్వరగా అయిపోతుందని ఇలా అయితే ముందుగానే కట్ చేసుకుని పెట్టుకుంటాను. గారెలోకి కాంబినేషన్గా కొంచెం పల్లీ చట్నీని కూడా ప్రిపేర్ చేసుకున్నాను. ఇలా మనకి లంచ్లోకి కావాల్సిన వెజిటేబుల్స్ని ముందుగానే కట్ చేసుకుని పెట్టుకుంటే తక్కువ టైంలో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలానే హడావిడిగా లేకుండా నిదానంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న పిండిలో నేనైతే కట్ చేసుకున్న ఆనియన్స్ అలాగే కొత్తిమీర పుదీనాను కూడా వేసుకున్నాను. నేనైతే పచ్చిమిర్చిని మంటగా ఉంటుందని గ్రైండ్ చేసేటప్పుడే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అందులోనే వేసి యాడ్ చేసుకుంటాను. అలాగే పచ్చిమిర్చితో పాటు కొద్దిగా జీలకర్ర సాల్ట్ను కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను.
గారెలను అయితే గ్రైండ్ చేసిన వెంటనే కాకుండా ఒక 10 నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టి వేసుకుంటే గారెలు మంచి కలర్ వస్తాయి, క్రిస్పీగా ఉంటాయి, టేస్ట్ కూడా బాగుంటాయి. ఇలా ఆయిల్ వేడైన తర్వాత కవర్కి తడి చేసుకుని గారెలను అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ గారెల్ని వేసుకునేటప్పుడు ఒక చిన్న టిప్ చెప్తానండి. గారెల్ని ఎప్పుడైనా సరే వేసుకునేటప్పుడు తడిగా ఉన్న క్లాత్ పైన కానీ ఇలా కవర్ పైన కానీ కొంచెం తడి చేసుకుని గారెను చేసుకుని ఆయిల్లో వేసుకుంటే గారెలకు త్వరగా కలర్ చేంజ్ అయిపోకుండా నిదానంగా లోపల వరకు బాగా కాలుతాయి. అలా కాకుండా నార్మల్గా వేసేస్తే ఒకవేళ ఆయిల్ బాగా హీట్గా ఉన్నప్పుడు గారెని వేస్తే ఒకేసారి కలర్ చేంజ్ అయిపోయి లోపల సరిగ్గా ఉడకదు, పచ్చి పచ్చిగా ఉంటుంది. ఇలా తడి చేసుకుని గారెని వేసుకుంటే గారె చేయడానికి నీట్గా వస్తుంది, వేగిన తర్వాత కూడా క్రిస్పీగా టేస్ట్ బాగుంటాయి. తర్వాత లంచ్లోకి కొబ్బరన్నంకి ప్లేస్లో వెజ్ పులావ్ని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఎందుకంటే ఆ రోజు ఎక్కువ మంది నాన్ వెజ్ అయితే తినరు, మా ఇంట్లో తక్కువ మంది తింటారు. వాళ్ళకి సపరేట్గా ఇంకా వేరే కర్రీ వండే పని లేకుండా వెజ్ పులావ్ని అయితే ప్రిపేర్ చేసి అందులోకి ఆలూ కుర్మాని అయితే చేశాను. ఇలా ముందుగా పులావ్ కోసం వెజిటేబుల్స్ అన్నీ వేయించుకున్న తర్వాత అవి మొత్తం బాగా వేగాక ఒక అరగంట పాటు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని అయితే ఇందులో యాడ్ చేసుకుని మసాలాలను కూడా వేసి అందులోనే కొద్దిగా సాల్ట్ని వేసి 2 నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత మనం తీసుకున్న రైస్ క్వాంటిటీని బట్టి వాటర్ని అయితే యాడ్ చేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో వాటర్ మొత్తం ఇంకిపోయి రైస్ పొడి పొడిగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. రైస్లోని వాటర్ మొత్తం ఇంకిపోయి ఉడుకుతూ ఉన్నప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టి ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవడం వల్ల పులావ్ అడుగు మాడిపోకుండా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక 10-15 నిమిషాల పాటు అలానే వదిలేసి సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఒక 10-10 నిమిషాలు అలానే వదిలేయడం వల్ల మసాలాలు మొత్తం రైస్కు పట్టి ఇలా రైస్ అయితే పొడి పొడిగా అవుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా సింపుల్గా వెజ్ పులావ్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇందులోకి కాంబినేషన్గా చికెన్ కర్రీని అయితే ప్రిపేర్ చేసుకున్నామండి. టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియోని అయితే నేను అంతకుముందు veg pulao వీడియోని అయితే అప్లోడ్ చేశాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా సింపుల్గా వెజ్ పులావ్ని అయితే ప్రిపేర్ చేసుకుని అందులోకి చికెన్ కర్రీ, అలానే నాన్ వెజ్ తినని వాళ్ళకి ఇలా సింపుల్గా ఆలూ కుర్మాని అయితే ప్రిపేర్ చేశాను. kanuma రోజు అయితే ఇలా సింపుల్గా మా లంచ్ అయితే అయిపోయింది. తర్వాత సాయంత్రం అయితే పైకి వెళ్ళి సరదాగా కొంచెం సేపు గాలిపటాలను అయితే ఎగరేసాము. చిన్నప్పటి రోజులు గుర్తుకు వచ్చాయి. sankranthi సెలవులకైతే మేము గాలిపటాలను న్యూస్ పేపర్తో ప్రిపేర్ చేసుకుని ఇలా సెలవుల రోజుల్లో అయితే ఎక్కువగా గాలిపటాలను ఎగరేసుకునే వాళ్ళం. ఇలా sankranthi కి kanuma రోజు అయితే సింపుల్గా నాన్ వెజ్ను వండుకుని పండగనైతే కంప్లీట్ చేసుకున్నాము. అమ్మ వాళ్ళ ఊరిలో అయితే kanuma రోజు పొంగలి పెట్టుకుని ఆ రోజు సాయంత్రం అయితే ముగ్గులు వేసుకుని ఇంట్లో నుంచి అడుగుల్లాగా ముగ్గుని వేసుకుని సంకురమయ్యని అయితే సాగనంపుతారు. మన ఇంట్లో నుంచి వేసిన ముగ్గుని పక్క ఇంటి వాళ్ళ వేసిన ముగ్గులోకి కలిపి అలా సంకురమయ్యని అయితే సాగనంపుతారు. తర్వాత అలాగే ఇంటిపైన పొర్లేక కమ్ములను కూడా వేసుకుంటూ ఉంటారు. పంట పొలాల్లో కూడా దిష్టి తగలకుండా కర్రలకు వేస్ట్ క్లాత్లను కట్టి, అలాగే తేగలను తీయగా వేస్ట్గా ఉన్న బుర్రలను కూడా వాటికి సున్నం కానీ లేకపోతే బొగ్గులతో బొట్లు పెట్టి వాటిని పుల్లలకు తగిలించి దిష్టి తగలకుండా పొలాల్లో పెట్టుకుంటారు. అలానే పశువులకు కూడా మొత్తం శుభ్రం చేసి కొమ్ములకు రంగులు వేసుకుంటూ ఉంటారు. నామతో బొట్లు పెడుతూ ఉంటారు. ఇలా అయితే అమ్మ వాళ్ళ ఊర్లో sankranthini kanuma రోజు సెలబ్రేట్ చేసుకుంటారు. మరి మీ ఊరిలో sankranthini అలాగే kanuma రోజు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. మరొక యూస్ఫుల్ అయ్యే మంచి వీడియోతో మీ ముందుకు అయితే వస్తాను. అంతవరకు keep smiling. Thanks for watching.